Bhanwari Devi హత్య దేశాన్ని ఓ కుదుపు కుదిపేసిన కేసు ఇది. ఓ ప్రభుత్వ హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తూ సాదా సీదాగా జీవిస్తూ ఉన్న ఆమెకు యాక్టర్ అయ్యే అవకాశం రావడంతో యాక్టర్గా మారింది. చదివింది తక్కువైనా తన తెలివితేటలతో రాజకీయాల్లోకి సైతం ఎంట్రీ ఇచ్చింది. ఇలా భన్వరీదేవి జీవితం కుట్రలు, political power game, blue films, CD blackmails చుట్టూ తిరుగుతూ వచ్చింది. ఆమె దగ్గర ఉన్న ఓ సీడీ రాజకీయ నేతల గుండెల్లో దడ పుట్టించింది. ఆ సీడీ కారణంగానే తన ప్రాణాలు పోగొట్టుకుంది. అసలు ఎవరి భన్వరీదేవి? పొలిటికల్ డ్రామాలో ఎలా చిక్కుకుంది? ఆమెను ఎందుకు చంపారు? ఆమె కేసులో సిబిఐ ఎందుకు వెనక్కి తగ్గింది? అమెరికా ఇంటెలిజెన్స్ విభాగమైన FBI ఎందుకు ఎంటర్ అయింది? చివరికి ఈ కేసు ఏమైందో తెలియాలంటే Watch the story. Bhanwari Devi రాజస్థాన్లోని జోధాపూర్ జిల్లా బిలారా తాలూకా బాడన్లేనే గ్రామంలో 1974లో జన్మించింది. తల్లిదండ్రులిద్దరూ దినసరి కూలీలు. తండ్రి ఆమె చిన్నతనంలోనే ప్రమాదంలో చనిపోయాడు. దీంతో కూలీనాలీ చేస్తూ భన్వారీదేవి తల్లి కష్టపడి పెంచింది. భన్వారీదేవిని గవర్నమెంట్ స్కూల్లో 8వ తరగతి వరకు మాత్రమే చదివించింది. భన్వారీదేవి అందంగా ఉండడంతో చదువుతున్నప్పటి నుంచి సంబంధాలు వస్తూ ఉండేవి. దీంతో ఆమెకు 16 ఏళ్లు దాటకుండానే అమర్చంద్ అనే వ్యక్తితో పెళ్లి చేసింది భన్వరీదేవి తల్లి. అమర్చంద్ స్థానికంగా వ్యవసాయంతో పాటు చిన్న వ్యాపారాలు చేస్తూనే డ్రైవర్గా పనిచేసేవాడు. ఇద్దరూ చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన తర్వాత కొన్నేళ్ల పాటు బాగానే ఉన్న అమర్చంద్ ఆ తర్వాత పూర్తిగా మద్యానికి బానిసైపోయి డబ్బుల కోసం వేధించేవాడు. దీంతో అప్పటి వరకు గృహిణిలా జీవించిన భన్వారీదేవి భర్త టార్చర్ తట్టుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే ఆమె మామయ్యను కలిసింది. తనకు ఏదైనా పని ఉంటే చూడమనగా అతను తనకు తెలిసిన వాళ్ళ ద్వారా భన్వారీదేవిని కూడా తను పనిలో చేసే హాస్పిటల్లోనే 1999లో, అంటే ఆమెకు 25 ఏళ్ల వయసున్నప్పుడు నర్స్గా జాయిన్ చేయించాడు. నర్సుగా వచ్చే జీతం తక్కువ అయినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగం కదా, రాను రాను పెరుగుతుందిలే అనే ఆశతో ఉద్యోగంలో చేరింది. ఇలా భన్వారీదేవి జోధ్పూర్కు 120 కిలోమీటర్ల దూరంలోని జలివాడ గ్రామంలోని ఓ ప్రాథమిక హెల్త్ సెంటర్లో సహాయక నర్స్గా పనిచేయడం మొదలుపెట్టింది. ప్రసూతి విభాగంలో కానుపుల సమయంలో మహిళలకు సహాయంగా ఉండేది. తన మంచితనంతో అందరితో కలిసిపోయేది. ఇలా ఏ చింత లేకుండా తన జీవితం సాగిపోతున్న టైంలో తన జీవితంలో ఊహించని మలుపు ఒకటి వచ్చింది. ఎంతో ఆనందంగా యాక్టివ్గా హాస్పిటల్లో పనిచేసుకుంటున్న భన్వారీదేవిని ఓ సినీ మీడియేటర్ చూశాడు. సినిమాలో మ్యూజిక్ ఆల్బంలో చేస్తావా అని వచ్చి అడిగాడు. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిన భన్వారీదేవి చిన్నప్పటి నుంచి డాన్స్, నటన ఆసక్తి ఉండడంతో ప్రయత్నం చేయకుండానే సినిమా ఛాన్స్ రావడంతో ఎగిరి గంతేసినంత పనిచేసింది. సినిమాలో క్లిక్ అయితే ఏడాది తిరగకముందే లైఫ్ టర్న్ అయిపోతుంది కదా అని అనుకొని ఆ గోల్డెన్ ఛాన్స్ను వదులుకోకూడదని ఫిక్స్ అయిపోయింది. ఇలా మొదట్లో రాజస్థాన్లో లోకల్ ఫోక్ సాంగ్స్ మ్యూజిక్ ఆల్బంలో నటించింది. అవి క్లిక్ అవడంతో తర్వాత సినిమాలోకి వెళ్ళాలి అని అనుకుంది.
అయితే ఎక్కువగా ఫోక్ సాంగ్స్, మ్యూజిక్ ఆల్బమ్స్ మీద దృష్టి పెట్టడం, స్టేజ్ షోలు చేయడంతో హాస్పిటల్ డ్యూటీకి సరిగ్గా వెళ్లేది కాదు. దీంతో ఆమె ప్రవర్తన గురించి పై అధికారులకు ఫిర్యాదులు వెళ్లాయి. విచారణ చేసి ఆమె పనితీరు సరిగ్గా లేదంటూ అధికారులు వచ్చిన నివేదిక ప్రకారం జిల్లా కలెక్టర్ ఆమెను సస్పెండ్ కూడా చేశారు. దీంతో ఎప్పుడు అవకాశాలు వస్తాయో తెలియని ఫీల్డ్ కోసం ఉన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకోవడం సరికాదు అనుకుంది. పైగా భర్త కూడా పట్టించుకోడు, తాగుబోతు. ఈ టైంలో ఉద్యోగం పోతే చాలా కష్టం అనుకుంటూ ఎలాగైనా ఈ ఉద్యోగాన్ని నిలబెట్టుకోవాలి అనుకుంది. ఆమెకు సాయం చేసేవారు ఎవరున్నారా అని ఆలోచించింది. ఏ దారి కనిపించలేదు. దీంతో ఆసుపత్రిలోని కొందరు ఇచ్చిన సలహాతో తమ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్కాన్ సింగ్ బిష్నోయ్ని కలిసింది. తన బాధను చెప్పుకుంది. ఆ టైంలో రాజస్థాన్లో కాంగ్రెస్ అధికారంలో ఉంది. బన్వారీదేవిని చూసిన మల్కాన్ సింగ్ బిష్నోయ్ ఆమె అందానికి ముగ్ధుడైపోయాడు. ఎలా అయినా బన్వారీదేవికి సాయం చేసి ఆమెను తన వశం చేసుకోవాలి అనుకున్నాడు. వెంటనే నీ ఉద్యోగం ఎక్కడికి పోదు, అది నీదే. నీకు మన ఇరిగేషన్ మినిస్టర్ తెలుసు కదా, మహిపాల్ మధేర్నా, ఆయన చాలా పవర్ఫుల్. ఆయన్ను నీకు పరిచయం చేస్తాను. ఆయన నీ ఉద్యోగానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. కానీ అంటూ నీళ్లు నములుతూ నువ్వు నాతో ఒక్క రాత్రి గడిపేందుకు ఒప్పుకుంటేనే అని చెప్పేశాడు. చూడమ్మాయి, ఇది నీకు ఓకే అయితే చెప్పు, నీ ఉద్యోగం కాపాడే బాధ్యత మాది అంటూ డీల్ మాట్లాడాడు ఎమ్మెల్యే మల్ఖాన్ సింగ్ బిష్నోయ్. ఎమ్మెల్యే మాటలు విని షాక్ అయిన బన్వారీదేవి మరో ఛాన్స్ లేకపోవడంతో ఓకే సార్ అని చెప్పేసింది. దీంతో ఎగిరి గంతులేసిన మల్ఖాన్ సింగ్ ఇరిగేషన్ మినిస్టర్ మహిపాల్ మధేర్నా వద్దకు బన్వారీదేవిని స్వయంగా తీసుకెళ్లి పరిచయం చేశాడు. మంత్రి కూడా బన్వారీదేవిని చూసి ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోయాడు. దీంతో ఆమె మంత్రిని కలవగానే క్షణం కూడా వెయిట్ చేయకుండా కలెక్టర్కి ఫోన్ చేసి, ఏం కలెక్టర్ గారు ఎలా ఉన్నారు అంటూ మాట్లాడి మా ప్రభుత్వ హాస్పిటల్లోని బన్వారీదేవి అనే ఆవిడ సస్పెన్షన్ చేస్తున్నట్లు తెలిసింది. ఆమె సస్పెన్షన్ వెంటనే ఎత్తేయండి, ఆమె మాకు బాగా కావలసిన వ్యక్తి అని చెప్పి అని ఆ సస్పెన్షన్ ఎత్తేయించి కేవలం అక్కడి నుంచి పక్కనే ఉన్న మరో మెడికల్ సెంటర్కు ట్రాన్స్ఫర్ చేయించాడు మినిస్టర్ మహిపాల్ మధెర్నా. అప్పటి నుంచి బన్వారీదేవిని మంత్రి, ఎమ్మెల్యే కలిసి తరచుగా గెస్ట్ హౌస్లకు పిలిచి శారీరకంగా వాడుకుంటూ ఉండేవారు. అంతేకాదు, వాళ్ళు ప్రచారం కోసం వెళ్లే సమయంలోనూ ఆమెను వెంట తీసుకుని వెళ్లేవారు. వేరే దారి లేక ఆమె కూడా నో చెప్పకుండా వెళ్లేది. ఈ క్రమంలోనే వాళ్లతో తిరుగుతూ బన్వారీదేవి కూడా రాజకీయాలు నేర్చుకుంది. హాస్పిటల్ డ్యూటీ అనే మాటను పక్కన పెట్టేసి హాస్పిటల్ అధికారులకే ప్రమోషన్ ఇచ్చే స్థాయిలో రాజకీయాలు చేసేది. అలా మంత్రితో, ఎమ్మెల్యేతో కలిసిపోయి వారు చెప్పినట్లు వింటూ అధికార కాంగ్రెస్ పార్టీలో ఓ సభ్యురాలుగా మారిపోయి రాజకీయ సెటిల్మెంట్ చేయడం మొదలుపెట్టింది. ఇలా డబ్బులు బాగానే సంపాదించింది. తన పలుకుబడిని పెంచుకోవడం కోసం మరికొంతమంది మంత్రులతో, ఎమ్మెల్యేలతో, అధికారులతో రిలేషన్ పెట్టుకుంది. చూస్తుండగానే కొద్ది కాలంలోనే బన్వారీదేవి లైఫ్ మొత్తం మారిపోయింది.
డైరెక్ట్గా politics లో అడుగుపెట్టి ఎమ్మెల్యే, ఆ తర్వాత మినిస్టర్ అవ్వాలని కలలు కనడం మొదలుపెట్టింది. సరైన సమయం కోసం చూస్తున్న బన్వారీదేవి మహిపాల్ మదెర్నా ఎమ్మెల్యే మాల్ఖన్ సింగ్తో ఏకాంతంగా గడిపే సమయంలో తన మనసులో మాట చెప్పింది. తన మాటలు విని షాక్ తిన్నవారు కార్పొరేటర్, కౌన్సిలర్ లేదా ఏదైనా నామినేటెడ్ పదవు అడుగుతుంది అనుకున్నారు. నువ్వు అడిగితే నో చెప్పగలమా, ఏం పదవి కావాలో చెప్పు అన్నారు. తీరా చూస్తే తనని ఎమ్మెల్యే చేయమని భన్వారీదేవి అనడంతో ఏం మాట్లాడాలో వారికి అర్థం కాలేదు. మొదటి నుంచి భన్వారీదేవి తెలివితేటలు చూసిన ఇద్దరూ భయపడి ఆమెను దూరం పెట్టడం మొదలుపెట్టారు. దీంతో భన్వారీదేవి కోపంతో రగిలిపోయింది. నన్ను శారీరకంగా వాడుకొని నేను ఎమ్మెల్యే అవడానికి సాయం చేయమంటే దూరం పెడతారా అంటూ రగిలిపోయింది. వీరిని ఇలా అడిగితే ఎందుకు సాయం చేస్తారు అనుకున్న భన్వారీదేవి తనను ఎమ్మెల్యే, మంత్రి శారీరకంగా వాడుకున్న వీడియోలను చూపించి భయపెట్టాలనుకుంది. అప్పటికే సీక్రెట్గా తీసిపెట్టుకున్న ఆ శృంగార వీడియోలను ఆయుధంగా చేసుకుంది. ముందుగా మంత్రి మహిపాల్ మడర్నాను ఈ విషయం చెప్పింది. అంతేనా, నువ్వు నాతో గడిపిన 53 నిమిషాల సీడీ నా దగ్గర ఉంది అంటూ చెప్పి బెదిరించింది. మంత్రికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేసుకుంటావో చేసుకో, రికార్డ్ చేశావంటే ఎలా నమ్మేది అన్నట్టు మాట్లాడాడు. దీంతో బన్వారీదేవి ఒక శాంపిల్ సీడీని మంత్రికి పంపించింది. దాన్ని చూసి మంత్రి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ వీడియోలు బయటకొస్తే తన రాజకీయ జీవితం నాశనమవుతుంది అనే భయంతో కాళ్ల బేరానికి వచ్చాడు. ఎంత కావాలన్నా ఇస్తాను, ఏది కావాలన్నా చేస్తాను, ఆ సీడీ నాకు ఇచ్చేయి, నా వీడియోలన్నీ నాశనం చేసేయి అంటూ డీల్ మాట్లాడాడు. కానీ భన్వారీదేవి మంత్రి మాటలను నమ్మలేదు. దీంతో ముందస్తుగా సీడీలను ఎక్కువగా రెడీ చేసుకుని తన బ్యాంక్ లాకర్ సహా రకరకాల ప్రాంతాల్లో దాచిపెట్టింది. తనకు ఏదైనా ఆపద వస్తే వాటిని పోలీసులకు చేర్చే ఏర్పాటు కూడా చేసుకుంది. ఇక అక్కడితో ఆగకుండా రాజస్థాన్లోని ప్రతిపక్షమైన బీజేపీ మాజీ సీఎం వసుంధరా రాజే అనుచరులతో డీల్ మాట్లాడింది. కాంగ్రెస్ నేతలు, అధికారులు ప్రైవేట్ సీడీ నా దగ్గర ఉందంటూ చెప్పింది. మరోవైపు మహిపాల్ మదన్నతో కూడా బన్వారీదేవి డీల్ మాట్లాడి 60 లక్షల డబ్బులు, భారీగా బంగారం, కొత్త కారు ఇవ్వాలని డిమాండ్ చేసింది. దీంతో కోపంతో రగిలిపోయిన మంత్రి మహిపాల్ మదన్న భన్వారీదేవిని అంతమొందించాలని ప్లాన్ చేశాడు. ఓ సుపారీ గ్యాంగ్ని బరిలోకి దింపాడు. డబ్బులిస్తాను రమ్మంటూ బన్వారీదేవి ఇంటికి కారును అడ్వాన్స్గా పంపించాడు. సీడీ పట్టుకొనొస్తే డబ్బులిస్తానంటూ నమ్మించాడు. అయితే బన్వారీదేవి కూడా అప్పటికే ఈ కుట్రలో ఆరితేరిపోయి ఉండడంతో తనకేమైనా అయితే ఆ సీడీల కాపీలను పోలీసు మీడియాలో సంస్థలకి ఇచ్చేయమని కొందరిని నియమించింది. తన బ్యాంక్ లాకర్ ఓపెన్ చేసే దానిలో కూడా ఒక సీడీ ఉంది అని పోలీసులకు కూడా చెప్పమని తన ప్లాన్ తను వేసుకుంది. ఓ సీడీ పట్టుకొని మంత్రి అనుచరులు తీసుకొచ్చిన కారులో ఎక్కింది. సీడీని వాళ్ళకి కారులోనే చూపించి డబ్బులు ఎక్కడా అని అడిగింది. ఆ సీడీలో చాలామంది వీడియోలు ఉండడంతో తెచ్చాం, ముందు నువ్వు డబ్బులివ్వు, తర్వాత సీడీ ఇస్తామని చెప్పి బన్వారీదేవి నుంచి సీడీ లాక్కున్నారు.
కారును నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లడం గమనించిన భన్వారీదేవి, నా దగ్గర ఇంకా చాలా సీడీలున్నాయి, ఇది ఒక్కటే కాదు, నాకేదైనా అయితే ఆ సీడీలు పోలీసులకు మీడియాకు చేరే విధంగా ఏర్పాటు చేసుకున్నాను, నన్ను మర్యాదగా ఇంటి దగ్గర వదిలేయండి, లేదంటే అందరూ ఇరుక్కుంటారు అంటూ భన్వారీదేవి చెప్పడంతో మంత్రి మనుషులు మరింత రెచ్చిపోయారు. కాళ్లతో తన్నుతూ ముఖం మీద పొట్టలో కొడుతూ తను ఎంత బతిమలాడుకున్నా వదలకుండా కాళ్ల మీద తొక్కేస్తూ చివరకు గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత భన్వారీదేవి శరీరాన్ని తీసుకెళ్లి ముందే సిద్ధం చేసిన ఒక ప్రాంతంలో కాల్చేశారు. బూడిదయ్యే వరకు అక్కడే ఉండి ఎముకల బూడిదను తీసుకుని పక్కనే ఉన్న కాలువలో పోసేసి ఏం తెలియనట్లు వెళ్లిపోయారు. అయితే అప్పటికే బీజేపీ పెద్దలు భన్వారీదేవికి బీజేపీ టికెట్ అనౌన్స్ చేయడంతో ఆమె కనిపించట్లేదని ఆమె కోసం అనుచరులు రోడ్డెక్కారు. ఈ కాంగ్రెస్ మంత్రి ఎమ్మెల్యేతో ఆమెకు ఉన్న సంబంధాల గురించి తెలిసిన బీజేపీ లీడర్లు వాళ్ళిద్దరే ఆమెను కిడ్నాప్ చేసి ఏదో చేసి ఉంటారని అనుకున్నారు. అసలే ఎన్నికల సీజన్ కావడంతో ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ నేత మాజీ సీఎం వసుంధర రాజే మహిళలకు భద్రత లేని రాజస్థాన్లో ఎలా బతకాలంటూ మండిపడ్డారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి పెరిగింది. చివరికి ఈ కేసును సిబిఐకి అప్పగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2011 సెప్టెంబర్ 1న భన్వారీదేవి హత్యకు గురైంది. 2011 సెప్టెంబర్ 15న ఈ కేసు సిబిఐ హ్యాండోవర్ చేసుకుంది. మొదటి మంత్రి ఎమ్మెల్యేతో విచారణ ప్రారంభించింది. 2011 అక్టోబర్ 11న కారులో భన్వారీదేవిని చంపి కాల్ చేసిన ఇద్దరు దుండగులను పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ప్రధాన సూత్రధారి అయిన మంత్రి మహిపాల్ మధన్నాను డిసెంబర్ 3, 2011లో పోలీసులు అరెస్ట్ చేశారు. సిబిఐ విచారణకు కోఆపరేట్ చేయట్లేదని డిసెంబర్ 8న 2011లో భన్వారీదేవి భర్తను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భన్వారీదేవి కనిపించట్లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిందే ఆమె భర్త అమర్చంద్. అయితే అమర్చంద్ను మంత్రి డబ్బులిచ్చి మేనేజ్ చేసేశారు. అందుకే అతను సిబిఐకి వాస్తవాలు చెప్పలేదు. సిబిఐ అభియోగాల ప్రకారం ఆమెను జోధ్పూర్ జిల్లా బిలారా ప్రాంతంలో అపహరించి హత్య చేశారు. అనంతరం ఆమె మృతదేహాన్ని మరో గ్యాంగ్కి అప్పగించి వాళ్లు తీసుకెళ్లి ఆమెను ఓ చోట కాల్చి బూడిద చేసేశారు. ఆ తర్వాత అవశేషాలను ఒక కాలువలో పడేశారు. ఇక ఈ కేసులో ఎమ్మెల్యే మల్ఖన్ సింగ్ బిష్నోయ్ హస్తం కూడా ఉందని ఈ హత్య కేసులో పోలీసులు తేల్చారు. ఎమ్మెల్యేను డిసెంబర్ 19, 2011లో అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యేతో తాను సన్నిహితంగా ఉన్నప్పుడు వీడియోలను కూడా భన్వారీదేవి తీసింది. వాటితో అతనిని కూడా బ్లాక్మెయిల్ చేసింది. 50 లక్షల డబ్బులు, 20 కేజీల బంగారం ఇస్తానని డీల్ మాట్లాడుకుంది. కానీ అందుకు భన్వారీదేవి ఒప్పుకోలేదు. తన చిన్న కుమార్తెను నువ్వే తండ్రి అని ఒప్పుకోవాలని డిమాండ్ చేసింది. ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే మల్ఖన్ సింగ్ బిష్నోయ్ అరెస్ట్ అయిన తర్వాత భన్వారీదేవి ముగ్గురు పిల్లల్లో చిన్న కూతురికి మల్ఖన్ సింగ్ బయోలాజికల్ ఫాదర్ అని తేలింది. అయితే భన్వారీదేవిని కొట్టి చంపేసి కాల్చేసిన వాళ్ళందరినీ సిబిఐ 100 రోజుల్లో పట్టుకుంది. శవం ఆనవాళ్లు లేకుండా బూడిద చేసి కాలువలో పడేసిన ప్రాంతాన్ని పోలీసులు జల్లెడ పట్టారు.
కాలువలోని చెవిరింగులు, ఉంగరాలు, చేతి వాచు, కాలి మెట్టలు, కాలిపోయిన ఎముకలు, దంతాలు దొరికాయి. ఇక ఆ బంగారు వస్తువులు అన్నీ భన్వారీదేవి కొడుకు తన తల్లివేనని గుర్తుపట్టారు. ఆ ఎముకలు, దంతాలను DNA టెస్టుల కోసం ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. కానీ అక్కడ షాకింగ్ రిజల్ట్ వచ్చింది. ఆ ఎముకలు అసలు మనిషివే కాదు, అవి జంతువుల ఎముకలని ఢిల్లీ నుంచి ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. దీంతో సిబిఐ అధికారులకు ఏమీ తోచలేదు. ఎందుకంటే అప్పట్లో మన దేశంలో ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీ లేదు. పైగా అప్పట్లో అధికార పార్టీ వాళ్లదే కావడంతో మంత్రి, ఎమ్మెల్యే ఎన్ని కుట్రలు చేయాలో అన్నీ చేశారు. కొన్ని జంతువులను చంపి కాల్చేసి వాటి బురద ఎముకలు కూడా భన్వారీదేవి అస్థికలను పడేసిన దగ్గరే పడేశారు. అందుకే ఆమె అస్థికలను గుర్తించడం చాలా కష్టమైపోయింది. దీంతో సిబిఐ అధికారులు అమెరికాలోని ఎఫ్బిఐని సంప్రదించారు. ఆ ఎముకలు, ఆ దంతాలు అక్కడ ఫారెన్ ల్యాబ్కు పంపించారు. FBI DNA టెస్ట్తో ఆ ఎముకలు భన్వారీదేవివేనని తేల్చింది. మరోవైపు జోధ్పూర్లోని భన్వారీదేవి బ్యాంక్ లాకర్ ఓపెన్ చేసిన సిబిఐ అధికారులు సీడీలను స్వాధీనం చేసుకున్నారు. వాటిలో మంత్రి మహిపాల్ మదన్న ఆమెతో అసభ్యకరమైన స్థితిలో కనిపించినట్లు కొన్ని news ఛానల్స్ ప్రసారం చేశాయి. దీంతో అప్పటి రాజస్థాన్ సీఎం అశోక్ గెహ్లాట్ ఈ కేసును సీరియస్గా తీసుకుని మంత్రి మహిపాల్ మదన్నాను పదవి నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేశారు. అయితే కొన్ని నెలల తర్వాత వారంతా బెయిల్పై బయటకు వచ్చేశారు. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ ఉంది. మంత్రి మహిపాల్ని గద్దె దింపడానికి భన్వారీదేవితో అతను కలిసి ఉన్న వీడియోలను తీయడానికి సహకరించింది ఎవరో కాదు, ఎమ్మెల్యే మల్ఖన్ సింగ్ బిష్నోయ్ సొంత చెల్లి ఇంద్రాణి బిష్నోయ్. మంత్రి పదవి అతనికి పొగిడితే తన అన్న మంత్రి అవుతాడనే కోణంలో ఆమె తెర వెనుక భన్వారీదేవికి సాయం అందించింది. అయితే ఖచ్చితంగా ఈ విషయం ఎమ్మెల్యే మల్ఖన్ సింగ్ బిష్నోయ్కి తెలిసే జరిగింది. చివరకు సిబిఐ 17 మందితో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. కానీ ఫైనల్గా 13 మందికే ఈ కేసులో సంబంధం ఉందని తేల్చింది. అందులో ఎక్కువ మంది ఎమ్మెల్యే బిష్నోయ్ కుటుంబానికి చెందిన వాళ్లే. దీంతో ఇంద్రాణి బిష్నోయ్ పరారీ అయ్యి 6 ఏళ్లు దాక్కుంది. తర్వాత ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో భన్వారీదేవి భర్త అమర్చంద్ కూడా 10 ఏళ్లు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత నిర్దోషి అని తేలింది. మంత్రి మహిపాల్ కొంతకాలం జైల్లో ఉండి బెయిల్పై బయటకు వచ్చాడు. ఇక ఈ కేసులో దాదాపు 6 సంవత్సరాలు జైల్లో గడిపిన మహిపాల్ 2017లో బయటకు వచ్చాడు. ఫైనల్గా 2021 సెప్టెంబర్లో క్యాన్సర్తో చనిపోయాడు. ఇలా రాజస్థాన్ భన్వారీదేవి క్రైమ్ స్టోరీలో సినిమాను మించిన ట్విస్టులున్నాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.